సో నెక్స్ట్ శారీ అండి, రెడ్ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది, పట్టు శారీస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి సెమీ కంచి పట్టు ఐటమ్. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. మీకు తెలుసు కదా, చాలా లాంచ్ చేస్తున్నాం మనం సెమీ కంచి పట్టులో. సో వన్ బై వన్ ఇప్పుడు ఒక కలెక్షన్ వచ్చేసింది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో, చాలా సూపర్గా ఉంటాయండి శారీస్. సో ఇది బ్లౌజ్ ప్యాచ్ అండ్ పళ్ళు పార్ట్ అండ్ ఓవరాల్ శారీ మనకి ఈ విధంగా వస్తుంది. సో సేమ్ పట్టు శారీస్ లాగా మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట, రెడ్ అండ్ గ్రీన్. సో ఈ విధంగా ఉంటుంది red and green. Next blue అండి, వైలెట్ మిక్స్డ్ బ్లూ లాగా, royal blue with violet mixed, కనిపిస్తున్న కలరే మీకు అలాగే ఉంది ఎగ్జాక్ట్గా. గ్రీన్ బ్లౌజ్, గ్రీన్ పళ్ళు, డిజైన్ కానీ చాలా బాగుందండి. ఓవరాల్ శారీ ప్లెయిన్ ఏం లేదు, మొత్తం మనకి మొత్తం జరీ వచ్చేసింది. మనకి ఇదంతా కంచిపట్టు ఐటమ్ అండి. ఇది వచ్చేసి కంచిపట్టు ఐటమ్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఏది కావాలన్నా ప్రతిదీ సింగిల్ పీసెస్ మాత్రమే ఇది. నెక్స్ట్ కలర్ అండి, సో కొంచెం పర్పుల్ షేడ్, బచ్చల పండు కలర్ అంటారుగా, సో ఆ విధంగా ఉంది. కంప్లీట్ పింక్ కాకుండా విత్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది చూడండి. సో ఇప్పుడు కనిపిస్తుంది ఎగ్జాక్ట్ కలర్ మీకు, ఓపెన్ చేస్తే ఎగ్జాక్ట్ కలర్ వచ్చింది విత్ గ్రీన్ కాంబినేషన్తో శారీస్. సెమీ కంచి పట్టు ఐటమ్ అండి, సెమీ కంచి పట్టు ఐటమ్. నెక్స్ట్ బ్లూ అండి, చాలా బాగుందన్నమాట. మంచి షైనీగా ఉంది శారీ కూడా, బయట కూడా అదే షైనీ కనిపిస్తుంది. ఇంక ఇప్పట్లో ప్లెయిన్ పట్టు శారీస్ వెళ్ళిపోయాయి మొత్తం ఇవే అనమాట. ఏ మ్యారేజ్కి వెళ్ళినా సరే జరీ డిజైన్సే. So blue, peacock blue, Next colour ఇది మనకి వైన్ కలర్ అండి, కనిపిస్తుందా లేదా? Wine and green combination. So ప్రతి శారీ ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది, బట్ ఫోల్డింగ్ పోతాయని ఎక్కువగా ఓపెన్ చేయరు, బట్ మేము మాత్రం ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. Wine colour, wine and green combination. Open చేస్తే కానీ శారీ లుక్ అనేది తెలియట్లేదు. సో మొత్తం జరీ అండి, ఇక్కడ వచ్చేసి మనకి జరీ డిజైన్ అనేది ఉంది మొత్తం. సో ఇప్పుడు ప్లెయిన్ నడవట్లేదండి, మొత్తం ఇదే అనమాట. ఓవరాల్ శారీ అనేది జరీతో ఉంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్. సో ఇది wine and green combination, wine and green. Next అండి గ్రీన్ అండ్ మరూన్ కాంబినేషన్, మంచి bottle green with maroon combination. So ఏదైనా డౌట్ ఉంటే చెప్తున్న కలర్ మెన్షన్ చేయండి అడ్మిన్స్కి, ప్రాబ్లం లేకుండా ఉంటుంది. So green and maroon combination overall sari. మనకి pallu and blouse, green and maroon. Next mehndi green అండి, mehndi green with maroon combination. So ప్రతి శారీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి, ఫుల్ రీజనబుల్ ప్రైస్లో నడుస్తుంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఎంత తక్కువ ప్రైస్కి ఇచ్చినా మీకు ఇవి సిక్స్టీన్ సెవెంటీన్ అయితే బయట నడుస్తుంది ఆన్లైన్లో, ఎంత తక్కువకి ఇచ్చినా. బట్ ఈ హోల్సేల్ ప్రైస్ అనేది మీకు ఎవరు ప్రొవైడ్ చేయట్లేదు. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ప్రతిదీ సింగిల్ పీసే ఉంటుందండి, డబల్ డబల్ పీసెస్ ఉండవు, ఇవి సింగిల్ పీసెస్. కంచి ఐటమ్ మొత్తం single pieces. Green and maroon.